ప్రభువునందు ప్రియమైన దేవుని స్వరూపులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభవందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి రాకడకు సంబంధించినటువంటి అంశముతో మీ ముందుకు రావాలని ప్రేరేపించబడి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇంత క్రితమే ఈ అంశం మీద అనేకమైనటువంటి వీడియోలు నేను చేయడం జరిగింది. Yehoshua Prasangi అనేటటువంటి నా యూట్యూబ్ ఛానల్లో మీరు వాటిని చూడవచ్చు. కొన్ని సంవత్సరాల క్రితమే ఈ సంగతులు వెల్లడించడం జరిగింది. అయితే ప్రస్తుత దినాలలో రాకడకు సంబంధించి అనేకమైన భిన్నమైన అభిప్రాయాలు బోధించబడుతున్నటువంటి తరుణంలో మరొకసారి ఈ అంశాలను మీ ముందుకు లేఖనాధారాలతో తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. మనమందరం గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, ప్రభువు దినమందు ప్రభువు ఎప్పుడు వస్తాడో, లేక ప్రభువు దినమందు ప్రభువు ఏ జామున వస్తాడో అది తండ్రికి తప్ప కుమారుడికైనను దేవదూతలకైనను ఏ ప్రవక్తకైనను ఏ మనిషికైనను తెలియదు. ఇది స్పష్టమైనటువంటి విషయం. అయితే ఆయన రావడానికి నియమించబడినటువంటి దినం ఉంది కదా, ఆ దినాన్ని గురించి మనము తెలుసుకోవచ్చు. అది అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఆ విషయాన్ని వెల్లడిపరుస్తారు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఆ విషయాన్ని మాట్లాడతాడు. సహోదరులారా, ఆ కాలములను గూర్చి ఆ సమయములను గూర్చి మీకు రాయనక్కర్లేదు. ఇక్కడ కాలములు సమయములు అనేటటువంటి మాటను దృష్టిలో పెట్టుకుందాం. రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియనంటున్నాడు. ఏంటిది ఇది? ప్రభువు దినము, ప్రభువు గురించి కాదు, ప్రభువు వచ్చునని చెప్పట్లేదు, ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియనంటున్నాడు. ఎలాగా? లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమి లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును కనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. ఇక్కడ పౌలు గారు ఒక టైం లైన్ మనకు తెలియజేస్తున్నాడు. అదేంటంటే, ప్రభు దినము వచ్చిందని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చినట్లు వచ్చునని ఇక్కడ ఒక క్లూ ఇస్తున్నాడు ఆయన. మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఒక వివరణ ఇస్తున్నాడు, టైం లైన్ ఇస్తున్నాడు ఈయన. గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన ఎప్పుడు వస్తుంది? నెలలు నిండినప్పుడు. నెలలు నిండినట్లు మనకెలా తెలుస్తుందంటే, నొప్పులు కలిగినప్పుడు, ప్రసవ వేదనలు ప్రారంభమైనప్పుడు నెలలు నిండినాయని మనము అర్థం చేసుకోగలుగుతాం. ఎవరికి నెలలు అని మనము ఆలోచన చేసుకుంటే సృష్టి సృష్టి యావత్తు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవవేదన పొందుచున్నదని పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మాట్లాడతారు. ఎందుకోసం అంటే దేవుని పిల్లలు పొందబోవు ప్రత్యక్షత కొరకై సృష్టి మిగుల ఆశతో మరి ఎదురు చూస్తుందనేటటువంటి విషయాన్ని మనం చూస్తాం. 8వ అధ్యాయము 22వ వచనంలో సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము అని అంటున్నాడు. ఏంటి సృష్టి కలిగేటటువంటి ప్రసవ వేదనలు అంటే ఆకాశంలో శక్తులు కదిలించబడటము, భూమి మీద అనేకమైనటువంటి మరి ప్రళయాలు, జల ప్రళయాలు, తుఫానులు, వరదలు, భూకంపాలు, తర్వాత సునామీలు, ఆ తర్వాత ఇంకా యుద్ధాలు, ఇవన్నీ కూడా ఈ సృష్టికి కలుగుతున్నటువంటి ప్రసవ వేదనలు. ఇవి ఎప్పటి నుండో ఉన్నాయి. అంటే 2000 సంవత్సరాల నుండి మనం ఈ విషయాలు ఆలకిస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా తీవ్రమైపోయినాయి. అంటే మరి ఆ యొక్క ప్రసవ వేదనల యొక్క ఆ పరిస్థితి అది తీవ్రమైనట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. అంటే ఇక ప్రభువు దినమందు ప్రభువు ప్రత్యక్షమయ్యేటటువంటి సమయము దగ్గర పడింది అనేటటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆలోచన చేస్తున్నాం. పిల్లల, ముందుగా ప్రభువు దినం అనేటటువంటిది ఏంటి, అసలు అది ఎక్కడ ఉంది, అసలు ఎప్పుడు వచ్చింది? యోవేలు గ్రంథములో యోవేలు ఏమంటాడంటే 3వ అధ్యాయం 14 వచనంలో తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినము వచ్చే ఉన్నది అంటాడు. అంటే ప్రభు దినం వచ్చిందంట. ఎప్పుడు వచ్చింది ప్రభు దినము, అసలు ఏంటి ప్రభు దినము అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆదికాండము మొదటి అధ్యాయంలో ఆదివారంతో ఆరంభమై మొదటి అధ్యాయం చివరి వచనానికి వచ్చేటప్పటికి శుక్రవారంతో ఎండ్ అయిపోతుంది. అంటే 6 రోజులు పూర్తి అయిపోతాయి. తర్వాత రెండవ అధ్యాయంలో 7వ దినం ఆరంభమవుతుంది. అస్తమయము ఉదయము కలగగా ఆరవ దినమాయను అయిపోయింది. అయితే రెండవ అధ్యాయంలో ఆయన 7వ దినమందు ఏం చేశాడంటే పగలంతా దినమంతా కూడా ఆయన పని చేశాడు. తర్వాత ఆ పని పూర్తి చేసుకొని విశ్రమించాడు. అంటే విశ్రమించేవారు ఎప్పుడు విశ్రమిస్తారు? సాయంకాలం, రాత్రి అయిన తర్వాత నిద్రపోతారు కదా. అంటే మీరు అర్థం చేసుకోండి, వక్రీకరించకుండా ఆలోచన చేయండి ప్రియులారా. ఆది కాండములో అస్తమయము ఉదయాలకు కారణమైనటువంటి సూర్యుడు ఎవరయ్యా అంటే నీతి సూర్యుడు, లేక వెలుగు అని మనం చెప్పుకోవచ్చు. భూమి చుట్టూ 24 గంటలు ఒక్కసారి తిరిగేటటువంటి సూర్యుడు కాదు, ఆ దినాలు కాదు అవి. ఈ సూర్యుడు ఇప్పుడు మన భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి సూర్యాస్తమయాలు కాదవి, లేక సూర్య ఉదయాలు కావన్నమాట. అది వెలుగు. వాటి యొక్క కొలత మనకు మన అవగాహనకు అందనంత అంశం అన్నమాట. మనం లెక్కించలేము. ఆ దినముల యొక్క కొలత, ఆ దినము యొక్క నిడివి మనకు అర్థం కాదనమాట. ఎందుకోసమంటే ప్రభు దృష్టికి 1000 సంవత్సరాలు గతించిన రాత్రి అందరూ ఒక జాము వలె ఉన్నాయని భక్తుడు మాట్లాడతాడు. అలాగే నిన్నటి వలె ఉన్నాయంటాడు 1000 సంవత్సరాలు గతించిన. పేతురు గారైతే 1000 సంవత్సరాలు గతించిన ఒక దినం వలె ఉంటాయని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆదికాండములో ఉన్నటువంటి 6 దినములను మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏడవ అస్తమయం ఉదయం కలగగా ఏడవ దినము ఆయను అనేటటువంటి రికార్డింగ్ లేదు మనకు. బైబిల్లో మనకు దానికి సంబంధించినటువంటి ఆధారం లేదు. అది ఎప్పుడు అది రికార్డ్ అవుతుందంటే సూర్యుడు ఉదయించినప్పుడు, అంటే వెలుగు ఉదయించినప్పుడు అన్నమాట. అంటే నీతి సూర్యుడు ఉదయించినప్పుడు, లేక యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినప్పుడు, అప్పుడు అస్తమయము ఉదయము కలగగా ఏడవ దినము ఆయను అనేటటువంటిది అది తెలిసిపోతుంది అన్నమాట. కాబట్టి ఆ దినం దాని పేరు మనం ఆదివారం అనుకోవచ్చు. ఎందుకంటే వారమునకు 7 రోజులే కాబట్టి 7 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళా మొదటి దినం వస్తుంది, మళ్ళా ఆదివారం వస్తుంది, అది ప్రభువు దినం. మరి యోవేలు ఏమంటున్నాడంటే ఆ దినము వచ్చే ఉన్నదని అంటున్నాడు. అది ఎప్పుడు వచ్చింది అని మనము ఆలోచన చేస్తే ప్రియులారా, మనము మలాకీ గ్రంథంలోనికి వెళితే మలాకీ గ్రంథం ఆ దినము ఎప్పుడు వచ్చిందనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు ఆలోచన చేస్తున్నాం. ఎవ్వరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, ఎవరు ఈ విషయంలో అభ్యంతరపడవలసినటువంటి పని లేదు. మలాకీ గ్రంథంలో చాలా వివరముగా ఆ దినాన్ని గురించినటువంటి ప్రస్తావన మనం చూస్తాం. చూడండి, మలాకీ గ్రంథంలో 4వ అధ్యాయము 5వ వచనంలో ఏమంటాడంటే, యెహోవా నియమించిన భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపింపకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును తిప్పును అని మనం చూస్తున్నాం. అలాగే 3వ అధ్యాయంలో కూడా ఆ విషయాన్ని మనము గమనించగలుగుతామన్నమాట. ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను అని మలాకీ 3లో మనం చూస్తాం. ఇంకా యెషయా గ్రంథము 40 అధ్యాయంలో కూడా ఆ విషయాన్ని మనం చూడగలుగుతాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయంలో మనము గమనించినట్లయితే అక్కడ ఈ విషయాన్ని మనం చూడగలుగుతాం. ఏంటంటే యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో చూడండి, 3వ వచనం, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గమును సరాళము చేయుడు అని. కాబట్టి ప్రభువు దినమునకు ముందుగా ఏలియా ప్రవక్త ఈ లోకంలోనికి వస్తాడు అని మనము మలాకిలో చూసాం. తర్వాత యెషయా గ్రంథంలో చూసాం. ఎప్పుడు వచ్చాడు ఏలియా అనే విషయాన్ని ఇప్పుడు మనము కొత్త నిబంధనలోనికి వెళితే మనకు ఆ విషయం అర్థమైపోతుంది అన్నమాట. మనందరికి చాలామందికి అందరికీ తెలుసు అనుకోండి, అయినా సరే మరొకసారి ఆ విషయాన్ని కొద్దిగా విపులంగా మనం ఆలోచన చేసుకున్నాం. ఎందుకంటే ఈ అనేక మంది అబద్ధ క్రీస్తులు వచ్చి, అబద్ధ ప్రవక్తలు వచ్చి నేనే ఏలియానని, నేనే క్రీస్తునని ఇలాగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితులు మనము నేటి సమాజంలో గమనించగలుగుతున్నాం. కాబట్టి లేఖనాలను జాగ్రత్తగా పరిశీలిస్తే అసలు ఏలియా ఎప్పుడు వచ్చాడు, ఆయన వచ్చాడంటే ప్రభుదినం వచ్చిందా అని మనము ఎలా అర్థం చేసుకోగలుగుతాం అనేటటువంటిదే ఈ వాటి వీడియోలో ప్రధానమైనటువంటి అంశం. అందరూ జాగ్రత్తగా మరి ఆలోచిస్తూ ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నాను ప్రియులారా. బైబిల్లో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నప్పుడు ఏలియాను గురించి మాట్లాడతారు. ముందుగా మనం ప్రత్యక్షత పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, ఆయన చూసినటువంటి దర్శనాన్ని గురించి వారు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో యేసు ప్రభు వారు వారితో చెప్తారన్నమాట. ఏంటంటే చూద్దాం చూడండి, 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ఆ విషయాన్ని మనం చూస్తాం. జాగ్రత్తగా గమనించండి, మీరు కూడా ఆలోచిస్తూ లేఖనాలను పరిశీలిస్తూ ఆలకించాలని మనవి చేస్తున్నానన్నమాట. మత్తయి సువార్తలో మనము గమనించినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయము 9వ వచనం నుండి మనము చూసినట్లయితే, క్షమించండి, ముందు 11వ అధ్యాయము ముందు 14వ వచనాన్ని చూద్దాం. ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే అని మాట్లాడుతున్నాడు. ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే అని గ్రహించుడని యేసు ప్రభు వారు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారన్నమాట. మనం ఇంకా కొద్దిగా ముందుకెళ్ళినట్లయితే ప్రియులారా, ఇదే మత్తయి సువార్తలో మనము మత్తయి సువార్త 16వ అధ్యాయంలోనికి మనం వెళ్ళినట్లయితే, మత్తయి సువార్త 16వ అధ్యాయంలోనికి మనం వెళితే అక్కడ ఏం చూస్తామంటే, మత్తయి సువార్త 17వ అధ్యాయం, మత్తయి సువార్త 17వ అధ్యాయంలో ఆయన ప్రత్యక్షపు పర్వతం మీద నుండి కిందికి వచ్చినప్పుడు శిష్యులు యేసు ప్రభుతో కూడా ఉన్న సమయంలో వీళ్ళు ఇలా మాట్లాడతాడు, ఇలా వారు మాట్లాడుకుంటారన్నమాట. 9వ వచనం నుండి చూస్తున్నాను. మత్తయి సువార్త 17వ అధ్యాయము 9వ వచనం నుండి, వారు కొండ దిగి వచ్చుతుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకుడని యేసు వారికి ఆజ్ఞాపించాడు.
అప్పుడు ఆయన శిష్యులు ఏమన్నారంటే, ఇలాగైతే ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయనను అడిగిరి. ప్రియులారా, ఏలియా వస్తాడని ప్రభువు దినానికి ముందు అప్పటికే ప్రచారంలో ఉందన్నమాట. కాబట్టి మరి ఈ దర్శనం చూసినప్పుడు ప్రభు దినము వచ్చేసినట్లుగా వాళ్ళు అర్థం చేసుకున్నారేమో. కానీ ఏలియా సంగతి ఏంటని అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఏం చెప్తారంటే, అందుకు ఆయన ఏలియా వచ్చి సమస్తమును చక్కపెట్టునన్న మాట నిజమే, అయినను ఏలియా ఇదివరకే వచ్చెను, వారు అతన్ని ఎరుగక తమకిష్టం వచ్చినట్లు అతని ఎడల చేసిరి. మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నాననెను. అప్పుడు ఆయన బాప్తిస్మమిచ్చు యోహానును గూర్చి తమతో చెప్పెనని శిష్యులు గ్రహించారు. సరిగ్గానే గ్రహించారు. అంటే ఏలియా వచ్చాడు అనేటటువంటి విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. యేసు ప్రభు వారే స్వయంగా చెప్పేశారు ఏలియా వచ్చేసాడని. కాబట్టి ఎప్పుడు వచ్చాడు, ఎలా వచ్చాడు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మనము మత్తయి సువార్త, క్షమించండి, లూకా సువార్త 1వ అధ్యాయం, లూకా సువార్త 1వ అధ్యాయము మనం చూస్తే అక్కడ ఆ విషయాన్ని గమనించగలుగుతాం. లూకా సువార్త 1వ అధ్యాయంలో ఏలియాను గురించినటువంటి ప్రస్తావన మనం చూస్తాం. చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ జకరియా ఎలిజబెతులకు పుట్టినటువంటి కుమారుడు. 17వ వచనం, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును, క్షమించండి, లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనం, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు. దీని ముందు ఇంకా అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి, దేవుని ఉగ్రత దినమునకు సంబంధించినటువంటి విషయాలు. అయితే ఇక్కడ బాప్తిసం ఇచ్చేటటువంటి యోహానే ఏలియా అని యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్పారు. తర్వాత దూత కూడా జకర్యాతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు అన్నమాట. ఏంటంటే, అతడు ఏలియా ఆత్మయు ఏలియా శక్తియు గలవాడై, ఏలియా యొక్క ఆత్మయు ఏలియా యొక్క శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును అనేటటువంటి మాటను ఇక్కడ మనము చూస్తున్నాం అన్నమాట. యోహాను కూడా చాలామంది అడిగారు, నువ్వు ఏలియావా లేకపోతే ఎవరివి అని చెప్పేసి అన్నప్పుడు ఆయన కాదన్నాడు. ఏలియా అంటే ఖచ్చితంగా కాదన్నాడు. ఏలియా కాదు, ఏలియా యొక్క ఆత్మయు ఏలియా యొక్క శక్తి అంతే, ఏలియా యొక్క బాడీ కాదనమాట. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మనం ఏమర్థం చేసుకుంటామంటే, బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాని ఏలియా ఆత్మ, ఏలియా యొక్క శక్తి బాప్తిసం ఇచ్చేటటువంటి యోహానుగా ఈ లోకంలో శరీరం ధరించినట్లుగా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇక ఈయన యొక్క అంటే ఈయన యొక్క మెను, ఈయన ఏం భుజిస్తాడు, తర్వాత ఈయన డ్రెస్ కోడ్ ఏంటి అనేటటువంటి విషయాన్ని గురించి కూడా మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్తలో మనం ఆ విషయాలను గమనించగలుగుతాం. ప్రియులారా, నేను ప్రభువు దినం అనేటటువంటి దాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ప్రభువు దినం వచ్చేసింది ప్రియులారా. మనము ఇంకా సూర్యుడు ఉదయించబోయేటటువంటి కాలంలో ఉన్నాం. ప్రభువు దినం వచ్చేసింది, ఇప్పటికి వచ్చేసి అప్పుడే 2000 సంవత్సరాలు దాటేసింది. మనము తెల్లవారుజామున ఉన్నామన్నమాట. కాబట్టి ఇది చాలా లోతైనటువంటి అంశము, జాగ్రత్తగా మరి మీరు పరిశీలిస్తారని, మీరు గ్రహించుకోగలుగుతారని నేను విశ్వసిస్తున్నాను. మత్తయి సువార్త 3వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఆ కాలమందు బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించినది, మారుమనసు పొందుడని యూదయ అరణ్యములలో ప్రకటించుచుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ఈయన ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదుట్టియు ధరించుకొనివాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారం. ఇది ప్రియులారా ఏలియా యొక్క జీవన శైలి. మరి అనేకులు మనందరికీ తెలుసు అనుకోండి, నేను ఆ సంస్థ పేరు ఏం చెప్పక్కర్లేదు. అయితే తాను ఏలియానని ఎవరైనా ఈ లోకంలో నేనే ఏలియాను, ప్రభు దినానికి ముందు రావాల్సినటువంటి ఏలియాను నేనేనని చెప్పేసి ఎవరైనా చెప్పుకుంటే ఆయన మరి ఆయన ఏం తింటున్నాడు, ఆయన వస్త్రధారణ ఏంటి అని బేసిక్ నాలెడ్జ్ ఉంటే మనకు అర్థమైపోతుంది అతను అబద్ధపు క్రీస్తు అని. అలా చెప్పుకునేటటువంటి వాడు అబద్ధ ప్రవక్త అని, అబద్ధపు క్రీస్తు అని మనకు ఇట్టే తెలిసిపోతుంది. కాబట్టి ప్రియులారా, మరి యోహాను వచ్చేసాడు కదా, మరి అంటే ఏలియా వచ్చేసాడు కదా, ప్రభుదినం వచ్చేసినట్లేనా? డెఫినెట్గా ప్రియులారా, డెఫినెట్గా ప్రభుదినం వచ్చేసినట్లు. ఎందుకోసం అంటే మలాకీ గ్రంథం 4వ అధ్యాయంలో మనం చూసామన్నమాట. ఆ దినము రాకమునుపు ఏలియా వస్తాడనేటటువంటి మాటలు ప్రస్తావించబడ్డాయి. మరి ఎప్పుడు వచ్చింది ఆ దినము?
అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలోనికి వెళితే అక్కడ మనకు వివరణ దొరుకుతుందన్నమాట. గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలోనికి వెళితే, అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. ఏ కాలం పరిపూర్ణమైనప్పుడు? ఏ కాలము పరిపూర్ణమైనప్పుడు? 7వ దినము యొక్క రాత్రి కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపినని మనం ఇక్కడ గలతీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తున్నామన్నమాట. అసలు ఆయన దేవుడు దేవుడుగా రాకుండా యెహోవా దినమందు ఆయన డైరెక్ట్గా తీర్పు తీర్చకుండా కుమారుడుగా ఎందుకు రావాల్సి వచ్చింది అనేటటువంటి అంశాలు నెక్స్ట్ వీడియోలో మనము చెప్పుకుంటాం. అయితే ఇప్పుడు ఖచ్చితంగా మనం ఏమి గ్రహించుకోగలుగుతాము అని అంటే, యోహాను పుట్టిన వెంటనే లేక యోహాను పుట్టినటువంటి కాలమే లేక యేసుక్రీస్తు వారు కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన అంటే యేసు ప్రభు కంటే 6 నెలలు ముందు పుట్టాడు యోహాను, అంతే. కాబట్టి ఇప్పుడు కాలం పరిపూర్ణమైనప్పుడు వాక్యము శరీరధారి అయి ఈ లోకానికి రావడం జరిగిందన్నమాట. ఏ కాలం అంటే 7వ దినము యొక్క రాత్రి కాలము సంపూర్ణమైపోయింది. అంటే ఇంకా తెల్లవారి పొద్దు పడవలేదన్నమాట. కాబట్టి ప్రియులారా, ప్రభు దినం వచ్చేసి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖనాల ప్రకారంగా ఇప్పుడు దగ్గర దగ్గర 2025 సంవత్సరాలు అవుతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. క్రీస్తు రాకడతోనే ప్రభు దినం అనేటటువంటిది, యేసు పుట్టుకతోనే, రక్షకుని పుట్టుకతోనే ప్రభు దినం అనేటటువంటిది ప్రత్యక్షమైనట్లు మనము చూడగలుగుతాం. మరి ప్రభు ఇంకా ప్రత్యక్షం కాలేదేంటి? ఈ విషయం యోహానుకు కూడా డౌట్ వస్తుంది. రాబో అంటే బాప్తిసం వచ్చి యోహానుకు కూడా ఈ విషయంలో అనుమానం వస్తుంది. రాబో వాడు నీవేనా, లేకపోతే ఇంకా మేము ఎవరి కోసమైనా ఎదురు చూడాలి? ఎందుకంటే ఇంకా ఆయన రాజ్యం స్టార్ట్ చేయలేదు, తీర్పు తీర్చలేదు ప్రపంచానికి, దేవుని రాజ్యాన్ని భూలోకంలో ప్రారంభించలేదు. ఎందుకంటే ఆయన ప్రకటించిన సువార్త అదే కదా, పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి అని, నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు అని చెప్పేసి ఆయనే లోకరక్షకుడని, ఆయనే దేవుడని, ఆయనే నీతి రాజ్య స్థాపకుడని, ఆయనే రారాజు అని యోహాను అర్థమొచ్చేలాగా మరి నమ్మి ప్రకటించాడు. అయితే ఇంకా దేవుడు తన రాజ్యాన్ని ప్రారంభించలేదు ఏంటా అనేటటువంటి ఆలోచనతో రాబోవువాడు నీవేనా అని తన శిష్యులను జైల్లో ఉండి తన శిష్యులను పంపిస్తాడు ప్రభువు దగ్గరికి. అప్పుడు యేసు ప్రభు వారు చెప్తారు, మీరు చూసినవన్నీ అక్కడ యోహానుకు తెలియజేయండి, మీరు విన్నవి మీరు చూసినవి యోహానుకు చెప్పండి. కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, మరి కుష్ఠరోగులు బాగవుతున్నారు, చనిపోయిన వారు లేస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, ఈ సంగతులన్నీ యోహానుకు చెప్పమని యేసు ప్రభు వారు యోహాను శిష్యులను పంపిస్తాడు అనమాట. యోహాను శిష్యులు వచ్చి విషయాన్ని యోహానుకు, బాప్తిస్మమిచ్చి యోహానుకు చెప్పినప్పుడు అప్పుడు యోహాను అర్థం చేసుకుంటాడు. అంటే దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి ఇంకా మరి ఆయన ఆయన రాజ్యానికి అవసరమైనటువంటి నీతిని కలిగించడానికి ప్రజలను నీతిమంతులుగా చేసేటటువంటి పనిలో ఉన్నారు అనేటటువంటి ఉద్దేశం యోహానుకు అర్థమైపోయిందని నేను ఖచ్చితంగా గ్రహించగలుగుతున్నాను. అక్కడ ఉన్నటువంటి అంశం కూడా అది. కాబట్టి ప్రియులారా, ప్రభు దినము వచ్చేసిందంటే అస్తమయము ఉదయము కలగగా ఏడవ దినమాయను అనేటటువంటి ఆ మాట ఎప్పుడు మనకు వినపడుతుందంటే, ఆ బూర ఎప్పుడు మనకు వినపడుతుందంటే, ఆ కడబూర ఎప్పుడు మనకు వినపడుతుంది. కడబూర అంటే వారం యొక్క ఆఖరి క్షణం అన్నమాట. అంటే వారమునకు 7 దినములు కదా, 7 దినములు పూర్తి అయిపోతే ఒక మహాయుగము అయిపోయినట్టు అన్నమాట. కాబట్టి ఆ ఏడవ దినము ఎప్పుడు పూర్తి అయిపోతుందంటే సూర్యుడు కనిపించినప్పుడు, సూర్యుడు ఉదయించినప్పుడు అప్పుడు ఏడవ దినం అయిపోతుంది అన్నమాట. ఆ ఏడవ దినం అయిపోయిన తర్వాత అప్పుడు ప్రియులారా మరలా క్రొత్త దినం అనేటటువంటిది ఆరంభమవుతుంది. ఆ దినమే ప్రభు, ఆ దినమే ప్రభు. కాబట్టి ఆ నీతి సూర్యుడే ప్రభు అన్నమాట. దానియేలు గ్రంథము 75 వారములలో మొదటి 7 వారములు పూర్తి అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి సరికొత్త ఆదివారం అనేటటువంటిదే రెండవ భాగమైనటువంటి 62 వారముల ప్రారంభము జరుగుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభు దినమందు ప్రభువు ప్రత్యక్షం కావాలి. ప్రభువు దినమందు ప్రభువు ప్రత్యక్షం కావాలి. ఇప్పుడు మనము ప్రభు దినము వచ్చినట్లు మనకు క్లియర్గా అర్థమైపోతూ ఉంది. అంటే ఆది కాండంలో దేవుని లెక్కల ప్రకారం దేవుని దినాలు ప్రియులారా, ఇవి మన దినాలు కాదు. మన 24 గంటల దినాల గురించి నేను మాట్లాడట్లేదు. దేవుని కొలతల ప్రకారంగా ఆయన దినాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను అన్నమాట. కాబట్టి ఆది కాండంలో 2వ అధ్యాయము మొదటి 3 వచనాలలో శనివారం యొక్క పగలంతా అయిపోయింది. 4వ వచనం నుండి అది ఆ శనివారం యొక్క రాత్రి కాలము స్టార్ట్ అయింది. ప్రభువు రాకడతో, అంటే వాక్యం శరీరాన్ని ధరించటముతో ఆ కాలం కూడా పరిపూర్ణమైపోయింది. అయితే ఇంకా తెల్లవారలేదు. తెల్లారితే అప్పుడు అస్తమయము ఉదయము కలగగా ఏడవ దినమాయను అనేటటువంటిది నెరవేరుతుందన్నమాట. అప్పుడు అభిషక్తులకు అధిపతి వస్తాడు, అప్పుడు క్రీస్తు వస్తాడు. ఆ క్రీస్తు రాకడే నీతి సూర్యుని యొక్క ఉదయింపు అన్నమాట, లేక నీతి సూర్యుడు ఉదయించటం అన్నమాట. మలాఖీ గ్రంథములో మనం ఆ విషయాన్ని చూస్తాం. చూడండి, 4వ అధ్యాయం, మలాఖీ గ్రంథంలో 4వ అధ్యాయంలో మొదటి వచనంలో ఆ అద్భుతమైనటువంటి మర్మాన్ని మనం ఇక్కడ చూడగలుగుతాం. చూడండి, మత్తయి క్షమించండి, మలాఖీ గ్రంథం 4వ అధ్యాయం. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు, వారిలో ఒకనికి వేరైనను చిగురైనను ఉండదు. రాబో దినమందు అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అని మాట్లాడుతున్నాడు. ప్రభువు వచ్చేస్తే ప్రియులారా, భూలోకమంతా అగ్నిమయమైపోతుందన్నమాట.
తెల్లారటం ఆలస్యం అంతే. కాబట్టి మనము చాలా చివరి దినాల్లో ఉన్నాం. ప్రభువు ప్రత్యక్షము కాబోయేటటువంటి గడియలలో మనం ఉన్నాం. ఎందుకోసం అంటే ఇదే మార్కు ఏమంటాడంటే, ఆ దినమందు ఆయన ఎప్పుడు వస్తాడో అనేటటువంటిది మనకు తెలియదని, కానీ ఆ దినమును గురించి మనం అలర్ట్గా ఉండాలనేటటువంటి విషయాలు మాత్రం క్లియర్గా మనకు పరిశుద్ధ గ్రంథములో వివరణ ఇవ్వడం జరిగింది. ప్రియులారా, మనం ఇప్పటివరకు ఆ విషయాలని చూసాము. చూడండి, మార్కు సువార్త 13వ అధ్యాయంలో మనం ఆ విషయాన్ని మనం చూస్తాం. ఆ దినమును గురించి ఆ గడియను గురించి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా ఉండుడని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే ఆ కాలము ఉండును, ఆ కాలము ఉండును. ప్రియులారా, ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుండుట చూచునేమో కనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడి అని మాట్లాడుతున్నాడు. ఇంకా వివరముగా మరొచ్చేటటువంటి వీడియోలు ఇక ముందు రాబోయేటటువంటి వీడియోలో మనం ఆలోచన చేసుకుంటాం. అయితే ప్రియులారా, ఈ సమయంలో మరి ఈవేళ మనము విన్నటువంటి అంశాలలో దేవుని లెక్కల ప్రకారంగా ఏడవ దినము పూర్తి అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారి రెండవ రాకడ లేక ప్రభువు ప్రత్యక్షత అనేటటువంటిది జరుగుతూ ఉందనే సత్యాన్ని మనము తెలుసుకున్నాం. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే తెల్లవారుజామున ఉన్నాం. ఇప్పటికే రాత్రి చాలా గతించి పగలు సమీపముగా ఉన్నదని పౌలు కాలం నాడు పౌలు గారు చెప్పారు. అంటే ఆయన తెల్లవారుజామున అంటే ఇంకా పొద్దు పొడవక మునిపే, అంటే పగలు సమీపముగా ఉండేటటువంటి కాలము 2000 సంవత్సరాల నాడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు చెప్పారు. మరి అప్పటి నుండి ఇప్పటికి ఇంకా తెల్లారలేదా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకోసం అంటే ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు 24 గంటలకు ఒకసారి భూమి చుట్టూ తిరిగేటటువంటి సూర్యుడు ఉదయించిన తర్వాత 9-10 లక్షల దూరంలో ఉండేటటువంటి సూర్యుడు, కిలోమీటర్ల దూరంలో, మైళ్ళ దూరంలో ఉండేటటువంటి సూర్యుడు మనకు కనిపించడానికి అతను ఉదయించిన తర్వాత కొంత టైం పడుతుంది. సుమారు 9 నిమిషాల టైం పడుతుంది సూర్యుడు ఉదయించిన తర్వాత మనకు కనిపించడానికి. 24 గంటలకే ఒక్కసారి భూమి చుట్టూ తిరిగేటటువంటి సూర్యుడు ఉదయించిన తర్వాత దాని వెలుగు మన మీద పడడానికి ఇంత టైం పడుతుందంటే కొన్ని వేల వేల సంవత్సరాలకు ఒక్కసారి అస్తమయము ఉదయం కలిగించేటటువంటి సూర్యుడు ఉదయించిన తర్వాత మనకు కనిపించాలంటే, ఆ వెలుగు మన మీద పడాలంటే ఎంత టైం పడుతుంది? కాబట్టి మనకు మన ఊహకు అందనటువంటి విషయం. దినము కూడా అంతే, ఆ దినము కూడా అంతే. కాబట్టి ప్రియులారా, మనము ఖచ్చితంగా ప్రభువు దినము సమీపిస్తున్నటువంటి, అంటే ఏడవ దినం అయిపోబోతుంది, తెల్లారిపోవచ్చేసింది ప్రియులారా. అంటే సూర్యుడు ఉదయించబోతున్నాడు, నీతి సూర్యుడు ఉదయించబోతున్నాడు. కాబట్టి మనమంతా అలర్ట్గా ఉండాలి. ఎనిమిదవ దినం వస్తుంది, లేక first day of the week Sunday, మళ్ళా మొదటి ఆదివారం వస్తుందన్నమాట. ఈ ఆదివారం యొక్క విశిష్టతను గురించి కూడా మరొక వీడియోలో మనం ఆలోచన చేసుకుందాం. ఈ సమయంలో ఈ మాటలు మీరు వినినందుకు మీ అందరికీ వందనములు తెలియజేస్తూ, మరొక వీడియోలో ఇంకా కొద్దిగా వివరముగా ఈ విషయాలను మనము ఆలోచన చేసుకుందాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.